We would not be able to see this our dream fulfilled. Our beloved CMT Sir, Sri Atul Sir is here and it's a great privilege and honor for all of us. He has done the honor of unveiling the Buddha statue and now I request and inaugurating this Buddha Vihar. now I request him to deliver his talk. Ding, uh, everyone. जय भी जय भीज ऑलवेज अ ग्रेट फीलिंग लास्ट आई कैन बी एन अबाउट वन इयर लुक बैक फॉर द प्लांटेशन ऑफ द बधु ट्री On 14th April 2023, so one year has passed, and I do remember that last time I came here, I actually felt my spirits were uplifted. You know, so something there is something about this place, and there is something about the religion Buddhism that the moment you start feeling and hearing about Buddhism, your uh, uh, there is a huge spiritual up upliftment which happens and today also uh, when, I, when we have unveiled the buddha statue and i was visiting to the venerable monk bhante hanaloya uh, really uh, it was a great feeling so let me start by thanking uh, the president of the steel plant bhutta misham डॉक्टर संजय खापार्ते द सेक्रेटरी डॉक्टर परमाता सत्यनारायण थैंक यू फॉर कॉलिंग मी, आई ऑल्सो एक्सटेंड वेलकम टू मिस्टर सुदर्शन द प्रेसिडेंट ऑफ द बुद्धि सोसाइटी ऑफ इंडिया वी आर ऑनर्ड यू नो दैट यू केम हियर, आल्सो माय डियर फ्रेंड मिस्टर वर्षला श्रीनिवास यू नो ही हैप्पी To set up this uh, Vaisakhi Buddha Vihar in our township. So really, I think we have acknowledged today all those who have contributed to the setting up of this uh, of this great Vihar. I am sure that the settings that if you see this, surrounded by hills, a lot of greenery around. It is in the almost uh, in nature. మీరు గురించి కొ చెప్పండి బాబా ఏం చెప్పారో చెప్పండి బాబా సహ చెప్పండి మా వాళ్ళు బాగు బాబా కానీ నేను చెప్పేస్తా ఉంటాను నా గురించి నన్ను తెలుసు నా గురించి రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటాను అయినప్పటికీ నేను ఈ విధంగా ఉన్నాను అంటే పెట్టినటువంటి భిక్షం అంటే నేను ఈ విధంగా ఉన్నానన్న కృతజ్ఞత నేను ఆయన చేయమన్నారు అదే భారతదేశంలో ఒక ధర్మం అవతరించింది ఆ ధర్మం సద్ధర్భంగా కారణం ఆ ధర్మం కేవలం కొన్ని మతపరమైనటువంటి విషయాలు చుట్టూ తెలియలేదు ఆ హర్మం ఏంటో ఆ సద్ధర్భం ఏంటో ఆ సద్ధర్మాన్ని ఇచ్చినటువంటి మహనీయ ఎవరు మీ అందరికీ తెలిసిందను తెలిసాను సద్ధర్భం ఏంటి ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఆ ధర్మం సందర్భంగా నిలిచింది సమాన విసురుతూ సమాన విసురుతూ ఆ ధర్మం సందర్భం పరిస్థితిలో మనం నేర్చుకోవడం జరిగింది రెండు మూడు సవాళ్ళను మనం తెలుసుకునే ప్రయత్నించేద్దాం మొదలది ఉత్తమ విమాన వారి కాలంలో ఉన్నటువంటి మహాలు మహాయుడు తాత్విక చింతనలు ధోరణలు అవన్నీ కూడా ఏం చెప్పాయో తెలుసా ఏం చేసాయో తెలుసా స్త్రీని ఒక వినోద వస్తువుగా చూశాయి స్త్రీని ఒక బానిసగా చూశాయి స్త్రీ అంటే మగాలికి అన్ని రకాలుగా సేవలు అందించేటువంటి ఒక బానిస వంటగదికే పరిమితం కావాలి ఇంట్లోనే పడి ఉండాలి ఆవిడికి చదువుకునేటువంటి హక్కు లేదు వాక్ స్వాతంత్రం లేదు మనోభావాలను బయటికి చెప్పేటువంటి పరిస్థితి లేదు అదే విధంగా ఆధ్యాత్మిక మార్గాన్ని ఆచరించడానికి అర్హత లేనే లేదు ముక్తిని సాక్షాత్కరించుకోవడానికి స్త్రీ అనర్హురాడు బౌతం విశ్రీటువంటి సవాల్ ఏంటి ఆడది అమల కాదు ఆది శక్తి సమాజానికి మూలం కుటుంబం అయితే కుటుంబానికి ఆధార స్త్రీ మహానితో సమానమైనటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వారు స్త్రీలు వారు చదువుకోవడానికి వారు ఇంట్లో బయటికి రావాలి చదువుకోవాలి వారు కూడా ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించాలి అని చెప్పేసి కనిపించింది బౌద్ధం అలా కనిపిస్తూ ఆ మతాలన్నింటికి కూడా సవాల్ విసిరింది బౌద్ధం విసిరినటువంటి ఆ సవాళ్ళ వల్లే ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా ఆ బుద్ధ కాలంలో మీ కోసం చేసినటువంటి పోరాట ఫలంగానే మీ అందరూ కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవించగలుగుతున్నారు ఈ విషయాన్ని మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి రెండో సవాల్ ఏంటి వర్ణ వ్యవస్థ కుల వ్యవస్థ బౌద్ధం ఏం చెప్పింది మానవులంతా సమానమే వర్ణ వ్యవస్థ అనేది అశాస్త్రీయం సమాజంలో ఉండడానికి వీలు లేదు అని భౌద్ధం చెప్పినప్పుడు అయ్యా నేను వినర్తాను అని చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా ఒప్పుకోలేదు బౌద్ధం ఏం చేసింది మానవత్వాన్ని సర్వమానవ సమానత్వాన్ని బౌద్ధం ప్రతిష్ఠించింది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏం చేశారు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య సూత్ర అతి సూత్ర ఆ తర్వాత స్థానంలో స్త్రీలను ఉంచమంటూ ఉంచారు భారతదేశంలో ఉన్నటువంటి సూత్రులందరూ కూడా సూత్రుల స్వాతంత్రాలతో అభివృద్ధి పదాలను ముందుకు వెళుతూ ఉద్యోగాలు చదువుకుని ఉద్యోగాలు సాధిస్తూ ఇల్లు కట్టుకుని సుఖంగా సంతోషంగా జీవించగలుగుతున్నారంటే అది భౌతం చేసినటువంటి పోరాటం బౌద్ధం ఆయా వ్యవస్థను తీసినటువంటి సమానం అంతేకాకుండా బుద్ధ వచ్చేంతవరకు వారు వచ్చేంత వరకు పంచశీలాలు ఉన్నాయా లేవా చెప్పండి పంచుశీలాలు ఉన్నాయి కానీ పంచుశీలాలను ఆచరించేటువంటి విధి విధానాలు చాలా క్రూరంగా అమానవీయంగా ఉన్నాయి ఎలా ఉన్నాయో తెలుసా నిత్యం ఉంది వర్గ నిచ్చిన ఉంది ఈ నిచ్చెనలో అక్కడికి ఎవరున్నారు స్త్రీలు ఉన్నారు ఆ తర్వాత సూత్రులు ఉన్నారు ఇక్కడ పంచశీలాలను ఆచరించేటువంటి విధి విధానాలు దేని మీద ఆధారపడి ఉన్నాయి ఈ వర్ణ వ్యవస్థ అది కల్పించినటువంటి అసమానతల ఆధారంగా ఉన్నాయి పైవాడు కింద వాళ్ళని తీసుకుంటే అది దొంగతనం కాదు పైవాడు కింద స్త్రీని ఇబ్బంది గురి చేస్తే అది తప్పు కాదు అంటే పై వాళ్ళందరూ కూడా కింద వాళ్ళని ఏదైనా చేసేయచ్చు అచ్చి చేయొచ్చు దొంగతనం చేయొచ్చు ఇబ్బంది చేయొచ్చు ఏదైనా చేసేయచ్చు అటువంటి పరిస్థితుల్లో బుద్ధ బలమాన్లు వారు దొంగతనం ఎవరు చేసినా దొంగతనం తప్పు ఎవరు చేసినా తప్పే పంచశీలాలను పంచశీలాలను ఆచరించేటువంటి విధి విధానాలను మానవత్వం సర్వమానవ సమానత్వం ఆధారంగా ఆ విధి విధానాలను మనందరికీ కూడా మనందరికీ కూడా బుద్ధ భగవాన్ ద్వారా అందించడం జరిగింది దాని కారణంగానే మనందరం కూడా మనం సంపాదించినటువంటి సొత్తు మీ యొక్క ఆస్తులు అన్ని కూడా సురక్షితంగా ఉండడానికి కారణం ఏంటి అంటే బుద్ధ వారు వారు ఆనాడు చేసినటువంటి పోరాడు అమ్మా వినండి చివరి సవాల్ చెప్తాను ఆ బుద్ధ భగవానుల వారు విసిరినటువంటి సవాళ్ళలో అత్యంత అత్యంత భయంకరమైనటువంటి సవాల్ ఏంటో తెలుసా ఆ చూసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురవుతారు ఏంటా సవాళ్ళు ముగించగలరా అమ్మా అమ్మా నేను రెండు నిమిషాలు ముగించేస్తాను రెండే నిమిషాలు ఆ సవాల్ ఏంటో తెలుసా ఆ సవాలు నేను చెప్పాను అనుకోండి మీరు కూడా నన్ను తీసుకుంటా ఏంటో సవాలు మానవుని యొక్క నైతిక మానసిక ఆధ్యాత్మిక ఉన్నతికి దైవానికి సంబంధం ఏమీ లేదు మీరు నైతిక మానసిక ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించాలి అంటే దేవుడు అనేవాడు అవసరం లేదు మీకు భయవేసేస్తుందా ఎందుకే లేదు చాలా మందికి లోన భయవేసేసి ఉంటుంది ఎందుకంటే ఇక్కడ నా గురించి రాలేదు ఈయన గురించే వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అర్థాంత ఆ సవాలు ఏంటి దైవంతో అమ్మలేదు ఒక వ్యక్తి ముక్తిని సాక్షాత్కరించుకోవాలి అన్నా లేదా జ్ఞానోదయాన్ని పొందాలి అన్నా జ్ఞానాన్ని సంపాదించాలి అన్నా తనను తాను ఉద్ధరించుకోవాలి అన్నా దైవంతో సమానం సంబంధం లేదు ఆత్మ పరమాత్మతోటి అవసరం లేనే లేదు ఎందుకో ఈ అవసరం లేనే లేదు ఎప్పుడైతే ఇక్కడ ఒకే విషయాన్ని క్లుప్తంగా చెప్పి నేను విరమిస్తాను ఇక ఏం చేశారు ఒక వ్యక్తి తనను తాను ఉద్ధరించుకోవాలి అంటే ఆ వ్యక్తికి తెలియ తెలియవలసినటువంటి విషయం ఏంటో తెలుసా మీకు ఏంటి ఏంటి సృష్టికర్త సృష్టికర్త కానీ కాదు రెండు నిమిషాలు మనస్సు ఆ మనస్సును దాచేసి అతి క్రూరంగా సామాన్యులందరినీ కూడా లేనటువంటి ఆత్మ వైపుకి నడిపారు అర్థమవుతుందా మీలో ఉన్నది ఆత్మ మనసు కాదని చెప్పారు కానీ మనలో ఉన్నది ఏంటి మనస్సు మనల్ని మనం ఉద్ధరించుకోవాలి అన్న మనం మనకు మనంగా నైతిక మానసిక ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించాలి అన్నా మనం మనసును గుర్తించాలి మనసు లేదో ఆత్మ అన్నారు ఈ ఆత్మ ముక్తి పొందాలి అంటే పరమాత్మతో పనందన్నారు దేవుడితో పనందన్నారు ఆ దేవుడు ఎవరి మాట వింటారు ఎవరు మీ మాట వింటారా మీ మాట వింటారా మీ మాట వినరు ఎవరి మాట వింటారు నా లాంటి వాళ్ళ నాటి కాదు స్వామీజీల మాట పురోహితుల మాట ఇంకొకరి మాట వింటారు మీరు ముక్తి పొందాలి అంటే దైవం ఆ పరమాత్మతో పని కనుక ఆ పరమాత్మను ప్రసన్నం చేసుకోవాలి అంటే మీ ఈ వ్యక్తిని ప్రసన్నం చేసుకోవాలి ఈ వ్యక్తి కాలం మీద తెలియపడవలసి ఉంటుంది ఆ వ్యక్తికి కావలసిన మీరు చేయాలి అంటే ఏంటి జీవితాత్మక కూడా మనం బ్రతకవలసి ఉంటుంది బానిసత్వం వైపు కూడా బానిసత్వం నడవడానికి ఈ ఆత్మ పరమాత్మను పరిచయం చేశారు అని చెప్పి చెప్పింది ఆత్మ పరమాత్మతో పని లేదు మానవుడు నైతిక మానసిక ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించడానికి ముక్తిని సాధించడానికి తెలుసుకోవాల్సింది మనస్సు చివరిగా కంగారు పడి నేను కొనసాగించాను చివరిగా మానవుడు తనను తాను ఉద్ధరించుకోవడానికి నైతిక మానసిక ఆధ్యాత్మిక అది సాధించడానికి మనశ్శాంతి మనకు కావాల్సింది ఏంటి ఎవరో చెప్పారు మన్న ఎవరో చెప్పారు ఇప్పుడున్నటువంటి మన సమాజంలో డబ్బుని ప్రేమిస్తున్నాం తోటి జనాన్ని వాడేసుకుంటూ ఉన్నాం ఇటువంటి పరిస్థితుల్లో మనకి మనశ్శాంతి లభిస్తుందా లభించనే లభించదు మానవునికి మనశ్శాంతి లభించాలి అంటే తన మనసులో ఉన్నటువంటి ప్రజ్ఞా కరుణను మెరిగి తీయాలి భౌతం ప్రకారం మానవుడి జన్మత పాపి కాదు మానవునిలో పుష్కలంగా శక్తి సామర్థ్యాలు ఉన్నాయి తనను తాను ఉద్ధరించుకోవడానికి చివరిగా నేను చెప్పేది ఏంటి అంటే నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి అంటే నువ్వు చేయవలసింది మనసును గుర్తించు నీ మనసులో ఉన్నటువంటి ప్రజ్ఞాకరణలను వెలికి తీయి నీ జీవనానికి అన్వయించు జీవించు అని చెప్పేసి చెప్పడం జరిగింది చివరిగా ఈ బుద్ధ విహార దేనికోసం అంటే మీ అందరినీ కూడా మనసు వైపు నడపడానికి మీలో ఉన్నటువంటి ప్రజ్ఞాకరణలను బయటికి తీయడానికి మిమ్మల్ని మీరు ఉద్ధరించే విధంగా మిమ్మల్ని మార్గదర్శనం చేయడానికి మిమ్మల్ని మీరు ఉద్ధరించుకుంటేనే మనం ప్రభుత్వ భారత్ నిర్మించగలమని తెలియజేస్తూ నా ప్రవచనాన్ని ఆలోచించడం మీ అందరికీ కూడా డోంట్ ఫర్గెట్ టు లైక్ సబ్స్క్రైబ్ అండ్ షేర్ ది వీడియోస్